నమస్కారం అండి, మన శ్రీ గాయత్రి farmer యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. మనం ప్రస్తుతం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. మనం ఛానల్ వచ్చేసి తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ అందరూ కూడా ఫాలో అవుతున్నారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల డిలే అయింది, కానీ ఇక నుంచి రెగ్యులర్గా వస్తాయి. ఈసారి మిర్చి సాగు అనేది చాలా తగ్గిపోయింది. మనకు హండ్రెడ్కు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే ఉన్నది. కానీ ఈసారి రేట్ అనేది బెటర్గా ఉంటుంది, అన్ని విధాలుగా బెటర్గా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా వేసిన వాళ్ళు అధైర్యపడకుండా ఎలాంటి డిసీజ్ వచ్చినా ఏది వచ్చినా మనం చెప్పేటువంటి వాడుకొని మీరు మమ్మల్ని ఫాలో కండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మనకు రైతు ఒక వారం రోజుల నుంచి చెప్తున్నారు. ప్రజెంట్ మనకు ఇప్పుడు వీలైంది. ప్రజెంట్ మనం వీరన్న దగ్గర ఉన్నాం. నమస్కారం అండి వీరన్న గారు. నమస్కారం అండి.
నమస్తే అన్న.
ఇప్పుడు మీరు ఎంత పెట్టారు మిర్చి?
రెండు ఎకరాలన్నా.
రెండు ఎకరాలు పెట్టారు. ఇప్పుడు ప్రజెంట్ చూసినట్టయితే మన రీసెంట్గా మీరు వాడింది ఏంటిది? ఇప్పుడు ఈ మందులు వాడారన్నమాట.
ఈ మందు వాడిన. అవునన్న.
ఏంటంటే దీంట్లో మనకు కొంచెం ముడత ఉంది, ఇగురు లేదనే ఉద్దేశంతోనే ఈ మనకు జేయు కంపెనీ వాళ్ళది టాకో, అంటే దీంట్లో fipronil two point five percentage ఉంటుంది, ప్రోపోగ్రనేట్ థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ఉంటుంది. దాంతోపాటు మన పిఐ కంపెనీ బయోవిట్ అనేది, ఈ రెండు వాడడం వల్ల ఏమైందంటే కొంచెం నల్లి ఉన్నా పోయింది, మంచి లేత ఇగురు వచ్చింది చూడండి, నల్లదెంపు వచ్చింది తోట అనేది. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా మీకు ఏమైనా తెలియకపోతే మనకు కామెంట్ రూపంలో అడగండి. అడిగినట్టయితే మీకు ప్రతి మందుల గురించి కూడా తెలియజేస్తాను. అన్ని రకాల అన్ని కంపెనీల బ్రాండ్లు తెలియజేస్తాము. మనం ఏదో ఒక కంపెనీ పట్టుకునే చెప్పము అన్నమాట. ఇప్పుడు నువ్వు మొత్తం కూడా ఫస్ట్ కాంచి అన్ని కంపెనీలు వాడుతున్నావు కదా, ఇప్పుడు మొత్తం కూడా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మన తోట అనేది చెప్పు.
అవునన్నా. ఇక్కడి నుంచి అక్కడ వరకు ఉంటుంది.
ఉమ్, అక్కడి నుంచి ఇక్కడ వరకు. ఇప్పుడు మనం పెట్టిన విత్తనం ఏం విత్తనం ఇది?
అక్కడ ఆ ఇత్తనం అంత గుర్తులేదన్న.
సరే, ఇప్పుడు చూసినట్టయితే నీకు మంచిగానే ఉంది కదా ప్రజెంట్.
మంచిగా ఉందన్న.
ఇప్పుడు ఎట్లా ఉంది కాపు కూడా? ఇప్పుడు ఇప్పుడే కొంచెం పడిన పడు స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయింది. అవును.
దానికోసం ఇప్పుడు రైతు ఏం చేస్తున్నాడు అంటే లాస్ట్ పార్ట్ చేస్తున్నాడు. ఆ లాస్ట్ పార్ట్ లో ఏమేమి బస్తాలు వేసుకోవాలి, ఏం చేయాలనే విషయం గురించి ఇప్పుడు తెలియజేద్దాము. పదవీరన్న చూద్దాం. మనం చూసినట్టయితే ఇప్పుడు ఈ మిర్చి తోటకి లాస్ట్ పార్ట్కు ఏమేమి మందులు వేసుకోవాలి, ఏమేమి పిండి బస్తాలు వేసుకోవాలనే విషయం గురించి తెలియజేస్తాము. ఇప్పుడు ఇది చూసినట్టయితే ఫస్ట్ ఇది పిహెచ్ ఫిఫ్టీ, ఇది పోయి కోరమండల్ వాళ్ళది పిహెచ్ ఫిఫ్టీ.
ఫిఫ్టీ.
దీంట్లో పొటాషియం మ్యాంగనేట్ ఉంటుంది. నెక్స్ట్ ఇది భూ ఔషధి తీసుకురా. ఎకరానికి ఒక బస్తా అనేది ఇది వేసుకోవాలి. ఈ భూ ఔషధి కూడా అంతే. ఈ భూ ఔషధిలో మనకు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ తో పాటుగా కొంత పొటాష్ శాతం ఉంటుంది. దీంట్లో ఏంటంటే పొటాషియం తో పాటుగా హ్యూమిక్ యాసిడ్ అనేది ఉంటది. దీంట్లో calcium, magnesium, potassium, sulphur, potassium ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మూడు పదిహేనులు.
మూడు పదిహేను.
ఈ మూడు పదిహేళ్ళు, నెక్స్ట్ ఇరవై ఇరవై. ఈ విధంగా చూసుకున్నట్టయితే ఎకరానికి ఒక ఇరవై ఇరవై ఒకటి మనకు పొటాషియం మ్యాంగనేట్ ఒకటి, నెక్స్ట్ మూడు పదిహేనులు ఒకటి, భూ ఔషధ ఒకటి, ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని మొత్తం కూడా ఎలా చేస్తావు ఈరన్నా? దీన్ని చల్తావా, చెట్టు కింద తెస్తావా, ఎట్లా చేస్తావు?
సల్లుడే దా దారి గుండా పోసి ఇక బోది ఎక్కించుడే.
ఎట్లా ఇట్లా దారిగుండా పోసుకో, దారిగుండా పోసి బోరే ఎక్కిస్తావు. ఎట్లా పోస్తావు? పోసే విధానం ఎట్లా పోస్తావు?
ఇట్నే ఇక బకెట్తో బట్టి ఇట్నే మొత్తం పోయాలి.
మన విత్తనాలు వేసినట్టే దాని దాని సాలమ్మడి సాలమ్మడి పోసుకుంటూ పోతావు.
పోసుకుంటూ పోవాలి.
పోసిన తర్వాత నెక్స్ట్ దానికి ఏం చేస్తావు? బోయి ఎక్కిస్తావు.
బోధి ఎక్కిస్తా.
ఆ బోయి ఎక్కియడం వల్ల ఏమైందంటే ఈ ఫస్ట్ అనేది ఇవన్నీ మిక్స్ చేసేసి మనం దానికి సాలెమ్మడి పోసి బోయి ఎక్కియడం వల్ల మట్టి కప్పుతుంది. ఆ మట్టి కప్పుకొని ఉండడం వల్ల మనకు మందు అనేది మంచిగా పనిచేస్తుంది.
చెట్టుకు పని చేస్తుంది.
అది బయటికి ఆవిరైపోదు అన్నమాట. ఆ మట్టి కప్పడం వల్ల మొక్కకు మంచిగా ఉంటది, స్లోగా ఉండి మన మొక్క అనేది మంచి డెవలప్మెంట్ ఉంటది. ప్రజెంట్ ఇప్పుడు తీసినటువంటిది రెండు ఎకరాల అటువంటిది. మళ్ళా మనం ఇది ఒక వారం రోజుల తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది మన వీరన్న తోటలోనే తెలియజేద్దాం, అంతే కదా వీరన్న?
అవునన్నా.
ఇప్పుడు చూసినట్టయితే తోట కూడా అన్ని విధాలు కూడా బెటర్ గానే ఉంది. కాకపోతే ఈసారి వాతావరణం అనుకూలించకపోవడం వల్ల ఎక్కువగా ఎదుగుదల అనేది లేదు. ఈ పిండి వేసిన తర్వాత ఎదుగుదల అనేది మంచిగా వస్తది. అవి మంచిగా వచ్చి నీకు మంచిగా పంగలు వస్తాయి, కాపు పడుతుంది, అన్ని విధాలా బెటర్గా ఉంటది. అన్ని కూడా మంచిగా మిక్స్ చేసేసి కలుపుకుంటావు. కాబట్టి మన రైతు సోదరులు ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియని విషయాలు ఏమన్నా ఉంటే మాత్రం కంపల్సరీగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ విధంగా తెలిసినట్టయితే మీకు ఏమేమి బస్తాలు వేసుకోవాలి, నెక్స్ట్ ఏమేమి మందులు కొట్టుకోవాలనే విషయాన్ని గురించి తెలియజేస్తాము. కొంతమంది ఎక్కువ కూడా ఇప్పుడు మనకు పండాకు సమస్యతో కూడా బాధపడుతున్నారు. దాని గురించి కూడా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే తెలియజేయండి. ఏమైనా కొమ్మకూళ్ళు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా మీ మీ యొక్క సమస్య తెలియజేస్తే దానికి పరిష్కారం అనేది తెలియజేస్తాము. మన ప్రజెంట్ అయితే ఇప్పుడు మన తోటలో చూసినట్టయితే అన్ని విధాలా కూడా బెటర్ గా ఉంది, అన్ని రకాలుగా వాడిచ్చాము. దీంట్లో ఎలాంటి పండాకు లేదు, ఏది లేదు. ఏమైంది ఇప్పుడు ఇది ఒకటే
పండాకు వచ్చింది. పండాకు మీరు చెప్పిన మందు వల్లనే కొద్దిగా తగ్గిందన్న.
ఆ ఆ పండాకు కూడా మంచిగా తగ్గిపోయింది. ఆ ఇప్పుడు చూసినట్టయితే బెటర్గా ఉంది. ఈ మందు వేసుకున్నట్టయితే బెటర్గా ఉంటది కదా.
అవును.
ఆ అన్ని విధాలు కూడా మంచిగా ఉంటది. ఏంటంటే మీరు అన్ని విధాలు మంచిగా ఉండాలనేది మన మెయిన్ ఏంటంటే మన లక్ష్యం ఒకటే, తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ దిగుబడి తీసుకోవాలి. అనవసరమైన ఖర్చులు వా పెట్టుకోవద్దు, అనవసరమైన బయో మందులు వాడొద్దు.
అదే
ఎంతసేపు కూడా మేము చెప్పిన కంపెనీ మందులు వాడారు కాబట్టి మీ తోట అనేది మంచిగా ఉంది. మీరు మన Sri Gayatri farmer YouTube channel follow అవుతున్నారు.
అవునన్నా,
ఇప్పుడు మన మీరు మీరు అన్ని విధాలు కూడా అందరికీ చెప్పొచ్చు అంటారు కదా.
చెప్పొచ్చానా?
ఆ మీరు ప్రతిదీ కూడా మీకు తెలియని విషయాన్ని ఏదైనా ఉన్నా కానీ మనకు మన కాంటాక్ట్ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాము. ఫోన్ ఫోన్ అయినా చేయండి, లేకపోతే మెసేజ్ అయినా చేయండి. మీకు ఏ విధంగా అయినా మేము స- అన్ని విధాలు కూడా సహాయ సహకారాలు అనేది అందిస్తాం. కాబట్టి మన రైతు సోదరులను ఆదుకోవడం మన లక్ష్యము. మన శ్రీగాయత్రి ఫార్మర్లను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.